Welcome to journalist Srinivas. వైఎస్ఆర్సీపీలో కదలిక మొదలైంది అనేది అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్టు తర్వాత ఏం పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటే, ఫస్ట్ సీనియర్ నేతలతో సమావేశాలు, అంటే అరెస్టు నుంచి తప్పించుకోవడానికి ఎలాగో అవకాశం లేదు కాబట్టి రానున్న రోజుల్లో పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలను చక్కదిద్దే విధంగా ఎవరున్నారు అనే దాని మీద కొన్ని సమీక్షలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సీనియర్స్తో జరిపేటువంటి సమీక్షలో కీలకమైన కొంతమంది వ్యక్తులు అటెండెన్స్ లేకపోవడం, వాళ్ళు ఇప్పటికే కొంతమంది రాజకీయాల నుంచి తప్పుకుంటా, అంటే బహిరంగంగా ప్రకటన చేయకపోయినా రాజకీయాల నుంచి తప్పుకునేటువంటి ప్రయత్నంలో మాత్రం ఉన్నారు. ఎందుకున్నారు అంటే 2029 అధికారంలోకి వస్తాం జగన్మోహన్ రెడ్డి ఘంటాపదంగా చెప్తున్నా ఆ పార్టీలో పనిచేసినటువంటి క్యాడర్, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, చాలామందికి ఆ నమ్మకం అయితే లేదు అని తెలుస్తుంది. ఎందుకు లేదని తెలుస్తుందంటే కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు కావచ్చు, అన్ని ప్రభుత్వ పాలసీలు కావచ్చు, వీటిల్లో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విధానం చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అవలంబించినటువంటి విధానం తర్వాత చూసిన తర్వాత ఆ వేరియేషన్ కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అవలంబించినటువంటి విధానాలు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు ప్రజలకి ఓ మంచి గుడ్ గవర్నెన్స్ కింద కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఈ గుడ్ గవర్నెన్స్ని అవలంబించకపోవటం అనేది స్వయంకృత అపరాధాలు. సో ఆ నేపథ్యంలో ఈయన 3 ఏళ్లలో అధికారంలోకి వచ్చేస్తామని వాళ్ళని మోటివేట్ చేసిన, జాకీలేసి లేపుకున్న ఛాన్సే లేదనేది మాత్రం రాజకీయ అవగాహన ఎక్కువ ఉన్నటువంటి నేతలందరూ కూడా తెలుసు, వాళ్ళకి ఆ ఐడియా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటలను కానీ ఆ కథలను కానీ నమ్మేటువంటి పరిస్థితి లేరు. ఇంకో విషయం ఇందులో ఏంటి అంటే, ఆయన అరెస్ట్ అయిన తర్వాత పార్టీ పరిస్థితులు పూర్తిగా భిన్నం కాబోతున్నాయి. వీటన్నిటినీ కూడా ఈ ఈ సమీకరణలన్నీ కూడా, ఈ మారుతున్న ఈ సమీకరణలు, ప్రస్తుత సమీకరణలు, భవిష్యత్ సమీకరణలు దృష్టిలో పెట్టుకుని చాలామంది దూరంగా ఉంటున్నారు. పార్టీ కార్యక్రమాలకు కానీ ఇతర అన్నిటికీ కూడా దూరంగా ఉంటున్నారు. కొంతమంది పార్టీ కార్యక్రమాల పేరుతో ఈ కార్యకర్తల సమావేశాలు అని చెప్పని ఏర్పాటు చేసి దానిలో కూడా వాళ్ళు రప్ప రప్ప నరికేయండి, కోసేయండి, గీసేయండి, చీకట్లో జరిగిపోవాలి, లేదంటే ఇంకా ఎమ్మెల్యేని పట్టుకుని గాలి నా కొడుకులు అనేటువంటి కొన్ని సంభాషణలో కొన్ని అసందర్భమైనటువంటి ప్రలాపనలు కొంతమంది వేలుతున్నారు. పేరు నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, విడదల రజని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, ఈ కొంతమంది మాత్రం వీళ్ళు ఇంకా ఈ నోరుని కంట్రోల్ చేసుకోలేదు. వీళ్ళు కొంత ఇంకెందుకనో ఎక్కడో అవగాహనకు రాలేదు వీళ్ళు. అంటే ఈ సమీకరణలో వీళ్ళకి అర్థం కావట్లేదు. కారణం ఏంటి అంటే వీళ్ళ యాటిట్యూడ్కి ఏ పార్టీలోనూ స్థానం లేదు. రాజకీయాల్లో ఆ శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు, ఉండకపోయినా వీళ్ళకి మాత్రం రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండిపోతారనేది మాత్రం వీళ్ళ విషయంలో ఆ పదానికి కొత్త డెఫినేషన్ ఒకటి దొరికింది. రాజకీయాల్లో శాశ్వత శత్రువు శాశ్వత మిత్రులు ఉంటారు, కానీ వైసీపీలో పనిచేసిన చాలా మంది ఎమ్మెల్యేలకి సంబంధించి శాశ్వత శత్రువులు ఉండిపోతారనేది మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా వీళ్ళని శత్రువుగానే చూస్తుంది, దగ్గరికైతే రానవదు. ఆ పరిస్థితులు వేరే అవకాశం లేక అక్కడే ఉంటూ ఈ భజన చేసుకుంటూ, ఆ భజన చేస్తూ కార్యకర్తలను ఏదో మోటివేట్ చేస్తూ, వాళ్ళకి అబద్ధాలని నూరు పోస్తూ, విద్వేషాలను నూరు పోస్తూ, ఈ కక్షపూరితమైన రాజకీయాన్ని అలవాటు చేస్తూ ఇక ఏదో కాలాన్ని నెట్టుకొస్తున్నారు. కానీ ఈ లిక్కరు షార్ట్ షీట్లో కేసు నమోదైన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారాయని తెలుస్తుంది. పూర్తిగా పరిస్థితులు మారిన తర్వాత ఇంకా మిగిలింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్. ఈ అరెస్ట్ అయితే ఫర్దర్గా ఎలా ఉండబోతున్నాయి పరిస్థితులు అనే దాని మీద పెద్ద చర్చ నడిచింది, ఆ నడుస్తూ ఉంది కూడా. సో ఆ నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్యేలతో రాజీనామా చేపిద్దాం. రాజీనామా చేయించేస్తే పూర్తిగా మనం బయటికి అరెస్ట్ అయిపోయినా సరే వీళ్ళు వేరే పార్టీలకు జారకుండా ఉంటారు. రాజీనామా చేయించేస్తే మనం వీళ్ళు ఒకవేళ ఆ పార్టీలో వేరే పార్టీలకి ఏదైనా పోయినా మనం బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి అక్కడ కొత్త వాళ్ళని మనం మన వేళ నిలబెడితే కొంతవరకు ఉంటుంది. పోతే ముందు ఆయన అరెస్ట్కి నిరసనగా రాజీనామాలు అనేది కూడా ఓ సంకేతం వెళుతుంది. ఆ 2-3 ఆస్పెక్ట్స్ ఏదో ఆలోచించి ఈ రాజీనామాల వ్యవహారం కూడా తీసుకొచ్చారు. అందులో 2 ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, 2 ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఒక బీసీ కాన్స్టిట్యున్సీ, ఒక ఐదుగురు ఒక ఏడుగురు మాత్రం రెడ్ల వరకు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇలాగా బాలనాగిరెడ్డి, అరేపల్లి ఉన్నారు. ఒక ఆరేడుగురు దాకా రెడ్లు ఉన్నారు. మొత్తం ఈ 11 మంది, ఈ 11 మంది రాజీనామాలు అనే దాని మీద ఒకటి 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 ఇది వస్తుంది. సో రాజీనామాలు చేపిస్తారు, బలవంతపు రాజీనామాలు చేపించి వాళ్ళకి పూర్తిగా ఏ ఇది లేకుండా చేస్తారు, అంటే రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. కానీ పెద్దిరెడ్డి దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే బీజేపీకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి పెద్దిరెడ్డి ముందు పెద్దిరెడ్డి ముందు ఒక ఇది పెట్టుంది, అర్జెంటుగా బీజేపీకి వెళ్ళకపోతే మిథున్ రెడ్డిని కాపాడుకోలేము అనేటువంటి ఒకటి పెద్దిరెడ్డి ముందు సవాల్గా ఉంది. సరే, ఆ సవాల్ని స్వీకరించాల్సిన పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి వదిలేసి వెళ్ళడం అంటే పెద్దిరెడ్డికి అంత విలువలు విశ్వసనీయత అనే దాని మీద పెద్దిరెడ్డి మీద లేదు. కాబట్టి సీనియర్లు వైసీపీకి దూరంగా కనిపిస్తున్నారు. సీనియర్లు అంటే ఇప్పుడు గతంలో ఫైర్ బ్రాండ్స్గా ఉన్నటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ పరిస్థితి మనం ఆల్రెడీ చూస్తున్నాం. రేపు మాపు బెయిల్ రద్దు అయితే మళ్ళా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఆ మైనింగ్ కేసులో. కొడాలి నాని అంటే ఇంకా పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకున్నాడు, భవిష్యత్తులో గుడివాడలో పోటీ చేస్తాడా లేదా అనేది కూడా ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ క్యాడర్కి కానీ నమ్మకం లేదు ముందు. అంటే కొడాలి నాని అనేది ఏంటంటే ఏదో జస్ట్ జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందాము అనే 5 ఏళ్ళు లబ్ధి పొందున్నాము అనే ఉద్దేశంతో ఇంకేదన్నా ఆ గుడివాడ నియోజకవర్గంలో క్యాడర్ ఏదన్నా పనిచేస్తున్నారేమో కానీ వాస్తవానికైతే మాత్రం అంత పెద్ద ఎఫోర్ట్ పెట్టి అయితే ఎవరు పనిచేయట్లా. కొడాలి నాని నెక్స్ట్ ఎలక్షన్కి పార్టిసిపేటా కాదనే దాని మీద అసలు క్లారిటీ లేదు. అసలు కొడాలి నాని రాజకీయ సన్యాసం అనేది ఆల్రెడీ ఓపెన్ సీక్రెటే, అది వాళ్ళు బహిరంగంగా బయటకు వచ్చి చెప్పకపోయినా వాళ్ళ నిర్ణయాలు. కాబట్టి ఇక్కడ సీనియర్లతో ఎవరితోనూ ఇది లేదు. సో ఇక ఈ సమావేశాలు ఇవన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిర్వహిస్తున్నాడంటే ప్రస్తుతం ఆయన ముందున్నటువంటిది లిక్కర్ కేసులో అరెస్టుని సవాల్ చేసేటువంటి పరిస్థితి లేదు. అరెస్ట్ అయితే తప్పదు, ఆయన అరెస్టుని తీసేసుకున్నాడు, యాక్సెప్ట్ చేశాడు, నాకు అరెస్ట్ తప్పదు, నన్ను అరెస్ట్ చేస్తారు, ఎనీ మూమెంట్ ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. సో దీన్ని తప్పించుకునే దానికి లేదు, బయటికి ఎప్పుడు వస్తామో తెలియదు. కాబట్టి ఏంటంటే పార్టీని బలోపేతం చేయడానికి ఉన్నటువంటి నాయకత్వం ఏంటి అని చూస్తే నాయకత్వంలో ఉన్నటువంటి సరైనటువంటి సంతృప్తికరమైనటువంటి నాయకులు ఎదురుగా లేరు. వీళ్ళు వెళ్ళి మోటివేట్ చేస్తే రప్ప రప్ప అనేటువంటి కార్యకర్తలే తప్ప పెద్దగా అంటే పార్టీని ముందు నడిపిద్దామని చెప్పినటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ కనిపించట్లేదు. సో భవిష్యత్తు వైసీపీ పరిస్థితి ఏంటి అనే దాని మీద ఇప్పుడు చర్చిస్తే భవిష్యత్ వైసీపీ పరిస్థితి పూర్తిగా జీరో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలు రాజీనామా చేయకుండా పార్టీ మారేటువంటి అవకాశం ఉంది, కొంతమంది బీజేపీకి, కొంతమంది కాంగ్రెస్కి. సో వైసీపీ కాంగ్రెస్ విభజన తర్వాత కాంగ్రెస్ జరిగిన కాంగ్రెస్ నష్టపోయి వైసీపీ ఎలా లాభపడిందో ఇప్పుడు వైసీపీ నష్టపోయి కాంగ్రెస్ లాభపడబోతుంది అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే సీనియర్లు అందరూ కూడా కంప్లీట్ కాంగ్రెస్ వైపు చూస్తున్నారనేది తెలుస్తుంది. సీనియర్లు కూడా చాలా మందికి ఇప్పుడు చెప్తున్నటువంటిది ఏంటంటే కాంగ్రెస్ నమ్ముకుంటే కొంతకాలం మన రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, కాబట్టి కాంగ్రెస్ వైపు వెళదాం, విభజన తర్వాత కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో నష్టపోయింది కాబట్టి, వైసీపీ వల్ల నష్టపోయింది కాబట్టి, సో దాన్ని మనం తిరిగి మళ్ళా మనం కాంగ్రెస్ వైపు వెళితే కాంగ్రెస్ పునర్జీవం వస్తుంది, మన రాజకీయ భవిష్యత్తు నిలబడుతుంది.